నీ హృదయం అనేటువంటి ధననిధి ఏముందంట? ఆ హృదయం అనే ధననిధిలో రెండు రకాలైనటువంటి ధననిధులు ఉన్నాయి. ఒకటి మంచి ధననిధి, రెండవదిగా చెడ్డ ధననిధి. చెడ్డ ధననిధి. దేవుని బిడ్డలారా, మంచి ధననిధి ఏంటి? మంచి ధననిధి ఇందాక పన్నెండు ముప్పై ఐదు చదువుకున్నాం, ముప్పై నాలుగు చదువుదాం. అక్కడ వ్రాయబడి ఉంటుంది ఆ ధననిధి ఎలాగా ఉండ ఉంటుందో.
సర్ప సంతానమా, మీరు చెడ్డవారయుండి ఏలాగు మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును గదా.
చాలు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడిన మాట, మంచి ధననిధిలో ఏముంటుందంట? మంచి మాటలు ఉంటాయి. చెడ్డ ధననిధిలో ఏముంటాయంట? చెడ్డ మాటలు ఉంటాయి. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, దేవుడు నీ ధననిధిని గురించి చెప్పకముందు ఒక మాట అంటున్నాడు. ఏ మాట అంటున్నాడు తెలుసా? మీరు చెడ్డవారయుండి అని స్టార్ట్ చేయలేదు. చూడండి బైబిల్ ఏముందో, సర్ప సంతానమా మీరు చెడ్డవారయుండి. దేవా, మా ఆధార్ కార్డు మీకు తెలియదా? మా మా పేరెంట్స్ మీకు తెలియదా? మేము ఎవరి పిల్లలు మీకు తెలియదా? మా అమ్మకు మా నాయనకు నేను పుట్టాను, నేను మా తల్లిదండ్రుల బిడ్డను, నేను సర్పసంతానం కాదు, నేను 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 మనిషి బిడ్డను, మానవ జన్మ నాది. నన్నేంటి ప్రభా సర్పసంతానం అంటావు నువ్వు? సర్పసంతానం. దేవుని బిడ్డలారా, సర్పసంతానం అని దేవుడు ఎందుకు అన్నాడు అంటే, ఎవరినన్నాడు చూడండి, ఎవరినన్నాడు? బైబిల్లో మీరు చూస్తే మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో యోహాన్ అంటాడు, యోహాన్ అంటాడు చూడండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనంలో.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
అక్కడ మత్తయి సువార్త పన్నెండు ముప్పై నాలుగులో సర్పసంతానం అన్నాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనంలో తిరిగి పరిసయ్యులను శాస్త్రం చూచు సర్పసంతానం అన్నాడు. అంటే మొట్టమొదటిగా నీ యొక్క చెడ్డ ధననిధిని గురించి ఆ దేవుడు మాట్లాడతాడు. ఆ తర్వాత మంచి ధననిధిలోకి వద్దాం. చెడ్డ ధననిధి ఎవరు తెలుసా? చెడ్డ హృదయం ఎవరు తెలుసా? పరిసయ్యులను చూచి దేవుడు అంటాడు నువ్వు సర్పసంతానం. సద్దూకాయులను చూచి సర్పసంతానం అంటున్నాడు. పరిసయ్యులు ఎవరు తెలుసా?
ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం కంఠపాఠం చేస్తారు వాళ్ళు, కంఠపాఠం చేస్తారు వాళ్ళు. అంత మాత్రమే కాదు, ఆ యొక్క ఐదు కాండాల్లో ఉండే దేవుని ఆజ్ఞలు పాటిస్తారు. అంత మాత్రమే కాదు, ఏదైనా ఆచారాలు ఉన్నాయా ఆచారాలను కూడా వాళ్ళు ఫాలో అవుతారు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క బిడ్డగా మరణం తర్వాత జీవం ఉంది. ఏంజల్స్ నమ్ముతారు వాళ్ళు, వాళ్ళు దేవదూతలు నమ్ముతారు, ఆత్మలు నమ్ముతారు. అంటే వాళ్ళ జీవితాల్లో వాక్యాన్ని నమ్ముతారు, వాక్యంలో ఏముంది అది చేస్తారు. ఒకవేళ వాక్యం బయట ఒకవేళ ఏదైనా ఏదైనా ఆచారం ఉంటే అది కూడా చేస్తారు. అయినా దేవుడు వారిని చూసి అంటున్నాడు, వాక్యాన్ని సూపర్గా ఫాలో అవుతున్న సిన్సియర్ చిల్డ్రన్ ఆఫ్ గాడ్ సర్ప సంతానమా అన్నాడు. యోహాన్ అంటున్నాడు సర్ప సంతానమా, యేసు ప్రభు కూడా అంటున్నాడు సర్ప సంతానమా. నీ హృదయం, నీవు ఏం చదువుతున్నావు ఏం చదువుతున్నావు అనేటువంటిది కాదు, అది నీ జీవితంలో ఎంతగా నీ హృదయంలో పనిచేస్తుంది. బయట కనపడేటువంటిదిగా ఉందా, నీ హృదయాన్ని ప్రభావితం చేస్తుందా? నీ హృదయాన్ని ప్రభావితం చేసే భక్తి కావాలి. దేవుని బిడ్డలారా, ఆదివారం భక్తి రోజుకు సంబంధించిన భక్తి, చర్చికి సంబంధించిన భక్తి, ఒక స్థలానికి సంబంధించిన భక్తి, అది ఉండాలి, అది కాదన్నాడు దేవుడు. కానీ నీ హృదయంలో ఏ రకంగా ఉన్నావు నువ్వు, నీ హృదయంలో ఏ రకంగా ఉన్నావు? అందరూ చూస్తే వీళ్ళు సర్ప వీళ్ళు పరిసయ్యులుగా కనపడుతున్నారు, అందరికీ వీళ్ళు సద్దుకాయలుగా కనపడుతున్నారు. కానీ యోహానుకు ఏ రకంగా కనపడుతున్నాడు? సర్ప సంతానంగా కనపడుతున్నారు. ఎందుకు? సర్ప సంతానం అంటే ఏంటి తెలుసా? పాము యొక్క సంతానం. పాము ఎక్కడొస్తుంది? ఆది కాండం మూడవ అధ్యాయంలో. పాము ఏం చేసింది? దేవునితో జీవించే వారిని మోసపూరితంగా అబద్ధాలతో దేవుని నుండి దూరం చేసింది, దేవుని నుండి దూరం చేసింది. నీ హృదయం అనే ధననిధి చెడుగా ఉంటే, నీ హృదయం అనే ధననిధి చెడుగా ఉంటే ఆకాశం అనే మంచి నిధి నీ కోసం ఓపెన్ కాదు. ఆకాశం అనే మంచి నిధి ఓపెన్ కాకపోతే నీవు చేసే కార్యం సఫలం కాదు. ఆకాశం అనే మంచి ధననిధి తెరవబడకపోతే నీ జీవితంలో నువ్వు అనేక జనములకు అప్పు ఇవ్వవు, అప్పుల్లోనే ఉంటావు, అప్పుల్లోనే ఉంటావు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, if you are careful about your heart, నీ హృదయాన్ని గురించి నువ్వు జాగ్రత్త వహిస్తే, నీ హృదయం యొక్క ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి, నీ హృదయంలో ఉన్నటువంటి తలంపులేంటి? మోసగించే తలంపుల, అబద్ధం చెప్పే తలంపుల, లేకపోతే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మాట్లాడే హృదయంలో ఉండేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? సద్దూకయ్యులు ఎవరు తెలుసా? వీళ్ళైనా ఆచారాలు చేస్తారు. వాళ్ళు ఆచారాలు కాదు, కేవలం వాక్యమే. వాక్యం తప్ప మాకు వేరొకటి వద్దు, వాక్యంలో ఏది ఉంటే అదే చేస్తాం మేము, అంతకంటే ఎక్స్ట్రా చేయం. Very strict people. Sadducees are very very strict అండి. పరిసయ్యులన్నా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటారేమో కానీ సద్దూకయ్యులు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. వాళ్ళను కూడా చూచి దేవుడు అంటున్నాడు సర్ప సంతానమా. నాకు అనిపించింది, ఇంకా మనం ఎట్లా కనపడతామో దేవునికి.
వాళ్ళు సర్ప సంతానం కనపడితే మనం అనకొండ సంతానంగా కనపడతామేమో. ఐదు కాండాలు వాళ్ళు కంఠపాఠం చేసి ఐదు కాండాలు వాళ్ళు ఫాలో అవుతుంటే బయట ఫాలో అవుతారు వాళ్ళు, హృదయంలో ఉండదు వాళ్ళకు. వాళ్ళని చూసి దేవుడు సర్ప సంతానమా. అందుకే వాళ్ళు వాక్యాన్ని ఫాలో అవుతున్నట్టుగా కనబడుతున్నారు, వాళ్ళ జీవితంలో దేవుని ధర్మశాస్త్రాన్ని కంఠపాఠం చేసినట్టుగా ఉన్నారు, ఆచారప్రదంగా కనబడుతుంటారు, భక్తి జీవితంలో వాళ్ళ తర్వాత ఎవరే అన్నట్టుగా కనబడతారు వాళ్ళు. కానీ వాళ్ళు యోహాను దగ్గరకు వచ్చారు. నాకు అనిపించింది వాళ్ళు ఎందుకు యోహాను దగ్గరికి రావాలి, వాళ్ళ దగ్గర ధర్మశాస్త్రం ఉంది కదా, వాళ్ళు పై పైన కనబడుతున్నారు. అందుకే యోహాను అంటాడు, సర్ప సంతానమా, ఆ రోజు హవ్వను మోసం చేసినట్టుగా మీరు కూడా బయట ఉండే వాళ్ళందరికీ పరిసయ్యులు సద్దుకైలుగా కనబడుతుంటున్నారు. But your heart is different. ఆకాశమను మంచి ధననిధి తెరబడాలంటే నీ హృదయం అనేటువంటి నిధి మంచిగా ఉందా లేదా దేవుడు చూస్తాడు. నీ అప్పులు తీర్చబడాలి అంటే, నీ కార్యాలు సఫలం కావాలంటే, బిఫోర్ గాడ్ ఇంటర్ఫియర్స్, దేవుడు తను నీ జీవితంలోనికి వచ్చి కార్యాలు జరిగించక ముందు గాడ్ చెక్స్ your heart. నీ హృదయాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ఇశ్రాయేలుకు రాజు అవసరమైతే సమూయేలు పంపించాడు. సమూయేలు వెళ్ళు, రాజుగా యెషయా ఇంట్లో ఉన్నాడు ఒకరు. వెళుతుండగానే మొదటి కుమారుడు వస్తున్న హైట్ వెయిట్ చూసి super, he is eligible, he is a Mister Jerusalem అనుకున్నాడేమో. ఎందుకంటే కండలు తిరిగిన మంచి వీరుడుగా శూరుడుగా కనపడుతున్నాడు. దేవుడు అన్నాడు, sorry, if I want to select a person, I should check his heart. ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడండి. ఆశీర్వాదాలు ఇవ్వకముందు he will go through your heart. ఈ యొక్క చెడ్డ ధననిధిలో ఏమున్నాయి తెలుసా? చూడండి, అదే పన్నెండవ అధ్యాయం మత్తయి సువార్త ముప్పై నాలుగు.
పలుకు వ్యర్ సర్ప సంతానమా, మీరు చెడ్డవారయుండి ఏ ఏలాగు మంచి మాటలు పలుకగలరు?
మీరు చెడ్డవారై ఉండి, వాళ్ళు చెడ్డగా వాళ్ళ హృదయ ధననిధి ఉంది, హృదయ ధననిధి మంచి నిధిగా లేదు, హృదయం సరిగా లేదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, హృదయము సరిగా లేకుండా నువ్వు మంచి మాటలు ఎలా మాట్లాడు? అందుకే కొంతమంది మాటలు చూడండి, ఎప్పుడు చూసినా నిరాశ ఉంటుంది. వాళ్ళు వచ్చి కూర్చున్నారంటే నిరాశ తప్ప ఏముండదండి. వాళ్ళు మాట్లాడారంటే వేరొకరి గురించి చెడుగా తప్ప ఇంకోటి ఉండదండి. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, చర్చికి వచ్చిన తర్వాత కూడా ఇది ఇట్లా అది ఇట్లా దానిపైన ఉంటుంది. దేవుడు ఏం మాట్లాడు ఉండదు ఉండదు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు చెడ్డవారై ఉండి మంచి మాటలు ఎలా పలకగలరు? మంచి మాటలు ఎవరు పలుకుతారంటే, మంచి మాటలు ఎవరు పలుకుతారంటే వాళ్ళ హృదయం బాగుండాలి. నీ హృదయం సరిగా లేకుండా నీ నోటి నుంచి మంచి మాటలు రావు, నీ నోటి నుంచి ఆశీర్వాదకరమైన మాటలు రావు, నీ నోటి నుంచి దీవెనకరమైన మాటలు రావు. దేవుని బిడ్డలారా, నీ హృదయానికి నీ నోటికి చాలా కనెక్షన్ ఉందండి, మర్చిపోవద్దు. ఒక వ్యక్తి దగ్గర కూర్చున్నప్పుడు ఆ వ్యక్తి ఎలాంటి వాడు అతని మాటలను బట్టి చెప్పొచ్చు, అతని మాటలను బట్టి చెప్పొచ్చు. ఇప్పుడు నన్ను చూస్తుండగానే తెలుగు వ్యక్తి అని ఎందుకు చెప్తారండి? నా మాటను బట్టి చెప్తారు. నా హృదయంలో తెలుగు ఉంది, నేను తెలుగు రాష్ట్రంలో ఉన్నా, తెలుగుదేశం పరిపాలనలో ఉన్నా, తెలుగు నా మాతృభూమి, తెలుగు నా మాతృభాష, కాబట్టి నా హృదయంలో ఏముంది? తెలుగు ఉంది. కాబట్టి నా నోటి నుంచి తెలుగు వస్తుంది. ఇప్పుడు దేవుని బిడ్డవైతే నువ్వు ఎక్కడ ఉన్నా నీ నోటి నుంచి ఏమొస్తుంది? దేవుని మాటలే వస్తాయి. నీ దగ్గర నోరు జారే మాటలు కూడా ఉండవు. శాస్త్రులు పరిసయ్యులు ఏంటి తెలుసా? వాళ్ళు వాళ్ళు ధర్మశాస్త్రాన్ని కంఠపాఠం చేసి ధర్మశాస్త్రాన్ని వాళ్ళు అందరి ఎదుట ఫాలో అవుతున్నట్టుగా కనపడి ఒక రాత్రంతా ఎతికి వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీని తీసుకొని వచ్చి ఉదయం అవుతున్నా కానీ యేసు ప్రభు దేవాలయంలో అంటే దేవాలయంలో తీసుకొని వచ్చారండి. వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? వాళ్ళలో తప్పులు కనపడవు, వేరే వాళ్ళలో తప్పులు ఎక్కడున్నాయని వెతుకుతారండి. వెతికి వెతికి ఆమెను పట్టుకొని వచ్చారు పట్టుకొని వచ్చారు. అక్కడ కూడా మోసమే. బైబిల్లో వ్రాయబడింది. వాళ్ళు ఏమంటారు తెలుసా యేసు ప్రభుతో? వ్యభిచారం చేయుచుండగా మేము పట్టుకున్నాం ప్రభా. అరే వ్యభిచారం ఒకరే కాదు కదా, పురుషుడు కూడా ఉంటాడు కదా. మరి పురుషుడు ఏం చేశారు? అక్కడ మళ్ళీ ఒకరు డబ్బు ఇచ్చాడేమో ఆయన, అది తీసుకొని మెల్లిగా ఆయన పక్కన పెట్టేశారు. వీళ్ళ హృదయం ఏ రకంగా ఉందంటే, అందుకే సర్ప సంతానమా, హృదయంలో ఒకటి పెట్టుకొని బయట వేరొకటి చేస్తూ ఉంటారండి వీళ్ళు, బయట వేరొకటి చేస్తూ ఉంటారు. ఒకవేళ నీ జీవితం అదే రకంగా ఉంటే ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఈ ఉపవాస ప్రార్థనలో నీ చెడ్డ ధననిధి మంచి ధననిధిగా మారునుగాక. మన ఒక్కొక్కరి హృదయం ఆ రకంగా మారునుగాక, మంచి ధననిధిగా మారునుగాక, మన హృదయం సరిచేయబడునుగాక, మన మాటలు సరిగా ఉండునుగాక. బైబిల్లో వ్రాయబడింది, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? మీరు పలకలేరు. మీరు మీ నోటి నుండి వచ్చే మాటలంతా బూతు మాటలు ఉంటాయి, నిరాశతో కూడిన మాటలు ఉంటాయి, నిస్పృహతో కూడిన మాటలు ఉంటాయి, తిట్టే మాటలు ఉంటాయి, గొనిగే మాటలు ఉంటాయి, అబద్ధపు మాటలు ఉంటాయి, ఇంకా ఎన్ని మాటలు ఉంటాయో. మీరు చెడ్డవారై ఉండి మంచి మాటలు ఎలా పలకగలరు? ఎందుకు? నీ హృదయం చెడ్డ ధననిధి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ధననిధి ఏ రకంగా ఉంది? ఇప్పుడు నాగార్జున సాగర్ అనేటువంటి డ్యామ్ ఉందండి. డ్యామ్, ఆ డ్యాంలోంచి నీళ్లు తీసుకొని వచ్చి ఒకవేళ అనుకుందాం, మన బుగ్గొంక డ్యామ్కు కనెక్ట్ చేశారనుకుందాం, బుగ్గొంక డ్యామ్కు కనెక్ట్ చేశారనుకుందాం. అంటే అక్కడ నుంచి నేరుగా మన ముఖ్యమంత్రి చొరవ తీసుకొని నేరుగా బుగ్గొంక కనెక్ట్ చేశారనుకుందాం. ఈ బుగ్గొంక డ్యాములో ఎట్లా ఉండాలి? ఆ డ్యామ్ నిల్వ చేసుకునే రకంగా ఉండాలి. దానికి అన్ని రంధ్రాలు ఉన్నాయనుకుందాం, ఎక్కడ చూసినా సరిగా లేదనుకుందాం. అది మంచి డ్యామ్, అది అక్కడ నుంచి నీళ్ళు వచ్చేసే. కానీ ఈ డ్యామ్ సరిగా లేదు. దేవుడు మంచివాడే, దేవుని ధననిధి మంచిదే, రెడీగా ఉన్నాడు దేవుడు ఆశీర్వదించడానికి. నీ ధననిధి సరిగా లేదు, నీ రిజర్వాయర్, నీ స్టోరేజ్, నీ హృదయం సరిగా లేదు, అందులో చెడు ఉంది. అందుకే నీ నోటి మాటలు కూడా చెడుగా ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, before I prosper you in your work, నీ పనిలో నిన్ను ఆశీర్వదించక ముందు I look at your heart. నీ జీవితంలో అప్పు బాధ లేకుండా ఉండాలి అంటే I look at your heart. దేవుని బిడ్డలారా, ఎందుకు మన జీవితాల్లో ఆశీర్వాదాలు లేవు? Somewhere we are changing our hearts. దేవుని దగ్గరకు వచ్చినప్పుడేమో ఉపవాస ప్రార్థనప్పుడు చాలా శుద్ధంగా హృదయం కనపడుతుంది. After that we are having a different heart. దేవుడు అంటున్నాడు, ఆకాశమును మంచి ధననిధి తెరవబడాలి అంటే I will first check your heart. నీ హృదయం అనే ధననిధిని నేను పరీక్షిస్తా, నీ హృదయం అనే ధననిధిని పరీక్షిస్తా. అది మొదటిదిగా. రెండోదిగా చూడండి, పన్నెండవ అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఆరో వచనం.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసియుండును.
మనుషులు పలుకు ఏ మాట?
వ్యర్థమై.
వ్యర్థమైన మాటలు. వ్యర్థమైన మాటలు అంటే అవసరం లేని మాటలు కొన్ని మాట్లాడుతూ ఉంటామంట. అవసరం లేని మాటలు. రచ్చబండ అనేటువంటిది ఉంటుంది కదా. ఒకసారి నేను ఒక ఊర్లో వీబీఎస్ జరుగుతుంటే ఆ ఊర్లో ఆ ఊర్లో మన టీం వాళ్ళను, ఆ రోజు సేవకుని కాదు నేను, దైవ సేవకుని కాదు, డ్రైవర్ అయిపోయాను. సో అందరినీ నేను వెహికల్ ఎక్కించుకొని డ్రైవ్ చేసుకుంటూ పోయి అక్కడ పెట్టాను. దేనికైనా రెడీనే, వాక్యం చెప్పడానికి రెడీనా? రెడీనే. అటు పక్క లెటిన్ కడగాలనా? కడుగుతాం, సమస్య ఏంలా. దేవుని కోసం దేనికైనా రెడీ. దేవుని బిడ్డలారా, ఆ రోజు ఏమైందంటే I was a driver, I'm not a preacher, I'm not having any responsibility. కాబట్టి నేనేం చేశానంటే వాళ్ళని తీసుకున్నాను. పిల్లలందరూ లోపల వీబీఎస్ జరుగుతుంది. బయట చూస్తే ఒక చెట్టు, చెట్టు చుట్టూ అరుగుంది. అరుగుంటే ఆ అరుగు మీద నేను కూర్చున్నా. సరే, నేను చూస్తే చల్ల గాలికి వస్తుంది. ఈ చర్చి దగ్గర కొంచెం కాంపాక్ట్గా ఉంటే అక్కడ పోయి కూర్చుందాం అనుకున్నా. అప్పటికే ఆల్రెడీ ఆడ కొంతమంది ఉన్నారు. ఆ చెట్టు దగ్గరికి పోయి కూర్చున్న తర్వాత చూస్తే చాలా విచిత్రంగా అనిపించింది. అక్కడ ఏదో డిజైన్ కన ఏంటి అని అంటే అదేంటి పులి ఏదో అంటారు కదా, పులి. ఆడ ఒక బండపైన ఏదో చెక్కారు, దానిపైన పులి ఆట. సో ఒకరు ఆడుతున్నారు. ఇంకా నేను పోయి అక్కడ కూర్చుంటానే, ప్రైజ్ లార్డ్ సార్ అన్నారు. మా ప్రైజ్ లార్డ్ మా తెలిసేమో వీళ్ళకి అనుకున్నాను. సరే కామ్గా కూర్చున్నాను. వాళ్ళు ఏదో వేరే వాళ్ళు మాట్లాడుతుంటే వింటూ ఉన్నారు. నేను కూర్చున్నంతసేపు నేను గమనించింది ఏంటంటే మాటలు మాట్లాడుతున్నారు. ప్రైజ్ లార్డ్ తర్వాత మాటలన్నీ ఏంటంటే వాళ్ళకు కానీ నాకు కానీ వాళ్ళ కుటుంబానికి కానీ నా కుటుంబానికి కానీ పైసా ప్రయోజనం లేదు. ఉదయం నుంచి బ్రహ్మాండంగా టిఫిన్ తిన్నారేమో, మంచిగా వచ్చి కూర్చున్నారు. ఒకరేమో పండుకొని నిద్రపోయే నిద్రపోతున్నారు, ఒకరేమో అది ఆట ఆడేవాళ్ళు ఆటలాడుతున్నారు, ఒకరేమో ఇంకా వ్యవహారాలు పట్టించారు. మనుషులు పలుకు వ్యర్థమైన మాటలు హృదయాన్ని చెడ్డ ధననిధిగా చేస్తాయి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, టైం పాస్ కదా మనం వాడేస్తున్న పదం. వాళ్ళు టైం పాస్ కోసం చెట్టు కింద కూర్చున్నారు, వాళ్ళు టైం పాస్ కోసం మాట్లాడుతున్నారు. ఏదో ఇంకా సాయంత్రం వరకు మధ్యాహ్నం వరకు భోంచేసే వరకు ఇంట్లో మా భార్య ఎందుకు అనుకున్నారో ఏమో మరి, వాళ్ళు వచ్చి ఆడ కూర్చున్నారు. ఈరోజు నువ్వు కూడా టైం పాస్ మాటలు మాట్లాడుతున్నావేమో. నీ మాటలు వ్యర్థమైన మాటలుగా మారుతూ ఉంటే గుర్తుంచుకో, అది ఏం చేస్తుంది తెలుసా? మెల్లగా నీ హృదయాన్ని చెడ్డ ధననిధిగా మారుస్తుంది. ఎప్పుడైతే నువ్వు చెడ్డ ధననిధిగా మారిపోతావో ఆకాశం అనే మంచి ధననిధి నీ కొరకు పని చేయకుండా నీవే క్లోజ్ చేసుకుంటావు. అందుకే మీ మాటలు అవునంటే అవును, కాదంటే వీటికి మించి ఉండకూడదు. మాటలు ఉండకూడదు. ఎక్కువగా వ్యవహారాలు వద్దు, ఎక్కువగా వద్దు వద్దు. ఎందుకు తెలుసా? It is going to kill your blessings. అవి నీ ఆశీర్వాదాలను చంపడం ప్రారంభిస్తాయి. అవి నీ జీవితాన్ని వ్యర్థం చేయడం ప్రారంభిస్తాయి. అంటే నీ ఆశీర్వాద జీవితం కట్టబడాలి అంటే, ఆరోగ్య జీవితం కట్టబడాలి అంటే, కుటుంబ జీవితం కట్టబడాలి అంటే, ఉద్యోగ జీవితం కట్టబడాలంటే ఆకాశం అనే మంచి ధననిధి నీ కొరకు తెరవబడాలి. ఆకాశం అనే మంచి ధననిధి నీ కొరకు తెరవబడాలి. ఎప్పుడు తెరవబడుతుంది? నీ హృదయం అనే మంచి ధననిధిగా నీ హృదయం మారితే, నీ హృదయం మంచి ధననిధిగా మారితే నీ మాటలు నీ మాటలు ఏ రకంగా ఉండాలి? మంచి మాటలుగా, మంచి మాటలుగా. దేవుని బిడ్డలారా, మోషే ఏం చేశాడు? వేగు చూడ్డానికి పంపిస్తే పది మంది వచ్చి చెడ్డ సమాచారం చెప్పారు, ఇద్దరు మంచి సమాచారం చెప్పారు. చెడ్డ సమాచారం వాస్తవానికి చెడ్డ సమాచారం కాదు, అది ఫ్యాక్ట్ అండి, అది వాస్తవం. అది వాళ్ళు చూచినదే వచ్చి చెప్పారు. కానీ యెహోషువ కాలేబులు ఏం చేశారు తెలుసా? దేవుడు ఏం చెప్పాడో దాన్ని నమ్మి ఆ ఎదుట ఉన్న వాస్తవాన్ని వాళ్ళు నమ్మలేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ఎదుట చాలా వాస్తవాలు కనపడుతుంటాయి. నీ శరీరాన్ని చూసుకున్నప్పుడు, నీ కుటుంబాన్ని చూసుకున్నప్పుడు, నీ ఆర్థిక పరిస్థితులు చూసుకున్నప్పుడు, so many things are very clearly speaks to you about the facts. అవి వాస్తవాల గురించి నీతో మాట్లాడతాయి, వాస్తవాల గురించి నీతో మాట్లాడతాయి. కానీ కానీ నువ్వు దేన్ని చూడాలి? మంచి మాటలు అంటే నీకు దేవుడిచ్చిన వాగ్దానం. దేవుడు ఈ ఉపవాస ప్రార్థనలో ఏది వాగ్దానం ఇచ్చాడో వాటిని నువ్వు చూడగలిగితే, వాటిని నువ్వు నమ్మగలిగితే, వాటిని నువ్వు వినగలిగితే, వాటిపైన నీ దృష్టి ఉంచగలిగితే, వాటిపైన నువ్వు ఆధారపడగలిగితే, బైబిల్లో వ్రాయబడింది, నీ హృదయం అనే మంచి ధననిధిలో నుండి మంచి మాటలు వస్తాయి, వ్యర్థమైన మాటలు రావు. You will not have a time pass words. ఈరోజు దేని విషయంలోనే టైం పాస్ చేస్తున్నావేమో. అందుకే ఆకాశం అనే ధననిధి, మంచి ధననిధి, it was closed. సాతాను కాదండి మూసేది, నీవు నేనే. నీ హృదయం సరిగా లేదు కాబట్టి ఆకాశం అను మంచి ధననిధి. నువ్వు పని చేస్తున్నావు కానీ సఫలత రావడంలే, నువ్వు ప్రయాసపడుతున్నావు సఫలత రావడంలే, నువ్వు దేవుని పనులు కూడా చేస్తున్నావు అయినా ఆశీర్వాదాలు రావడంలే. ఎందుకు తెలుసా? The heart is not right. నీ హృదయం సరిగా లేదు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, పరిసయ్యునిగా సద్దూకయ్యునిగా కూడా ఉన్నావేమో నువ్వు. దేవుడు అంటున్నాడు, I'm not looking at them as a Pharisees and Sadducees, I'm looking at the generations of vipers. సర్ప సంతానముగా నేను చూస్తున్న వాళ్ళను, వాళ్ళు వాక్యాన్ని చదివేటువంటి, వాక్యాన్ని కంఠపాఠం చేసేటువంటి సద్దూకయ్యులుగా నాకు కనపడ్డంలా, సర్ప సంతానం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ హృదయాన్ని బట్టి దేవుడు నీకు నాకు ఏం పేరు పెడతాడు?
చెడ్డ మాటలు పలికే సుధీర్, వ్యర్థమైన మాటలు పలికే సుధీర్, లేకపోతే హృదయం అంతా పాపముతో నింపుకున్న సుధీర్, హృదయం అంతా కక్షతో కార్పణ్యంతో నింపుకున్న సుధీర్, అసూయ చేత నింపుకున్న సుధీర్ అని దేవుడు నా హృదయాన్ని గురించి మాట్లాడితే నా జీవితంలో నా కార్యం సఫలం కాదు. నేను అనేక జనములకు అప్పు ఇవ్వలేను, అప్పు చేస్తూనే పోతా. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఆశీర్వాదాల కోసం అడుగుతున్నావు, ప్రార్థన మనలు రాసుకున్నావు, దేవుడు మాట్లాడుతున్నాడు, ఆకాశం అనే ధననిధి, మంచి ధననిధి నీకోసమే ఉంది, నీకోసమే ఉంది. ఆకాశం అనే మంచి ధననిధి తెరబడాలి అంటే నీ హృదయం అనే ధననిధి నెంబర్ వన్. నెంబర్ టూ, ధననిధి ఏంటి తెలుసా? సామెతల గ్రంథం పదహైదో అధ్యాయం ఆరో వచనం, Book of Proverbs chapter fifteen verse six.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఏది ధననిధి అంట? మొట్టమొదటిగా హృదయం అనేటువంటిది ధననిధి, హృదయం అనే ధననిధి. రెండవదిగా నీ ఇల్లే ధననిధి అంట, నీ ఇల్లే ధననిధి అంట. అబ్బా మా దేవా, మా ఇల్లే ఆడ ధననిధి ప్రభా, మా ఇంటి నిండా అప్పులే కదా, మా ఇంటి నిండా అప్పులే, ఎక్కడ చూసినా డబ్బు కనపడదు, ఎక్కడ చూసినా బాండు పేపర్లు కనపడతాయి, ఎప్పుడు చూ ఎక్కడ చూసినా అప్పుల లిస్టు కనపడుతుంది ప్రభా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇల్లు గొప్ప ధననిధి అని లేదండి ఆడ. ఏముంది? దానికి ముందు ఒక పదం ఉంది, ఏముంది? నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. దేవుని బిడ్డలారా, నీ నీ ఇల్లు ఏ రకంగా ఉండాలంటే రాజారెడ్డి వీధిలో ఉండే ఇల్లుగా ఉండకూడదు, డూప్లెక్స్ ఇల్లుగా ఉండకూడదు, అపార్ట్మెంట్లో ఉండే ఇల్లుగా ఉండకూడదు. ఉండొచ్చు, ఇవి ఈ రకంగానే ఉంటాయి ఉంటాయి. ఇండిపెండెంట్ హౌసా కాదు, సొంత గృహమా కాదు. బైబిల్లో వ్రాయబడింది, నీ ఇల్లు నీతిమంతమైన ఇల్లుగా ఉండాలి, అది గొప్ప ధననిధి అంట. ఇంతకుముందేమో హృదయం అనేటువంటి మంచి ధననిధి అయితే, ఇప్పుడు ఇల్లు ఏంటంట, ఇల్లు ఏంటంట, ఆర్టీసీ బస్సులో కనపడుతుంది సంసారం అనే సాగరం. సంసారం అనేది ఒక సాగరం. అంటే ఇండ్లు ఏంటంట, ఇండ్లు ఏంటంట, సంసారం ఏంటది? ఇంట్లోనే కదా ఉండేది. అంటే చూసారేంటి, ఇంట్లో కదా సంసారం ఉండేది, వీధిలో ఉంటుందా? ఇంట్లోనే సంసారం ఉంటుంది. మరి ఇల్లు సంసారం అయితే సాగరం ఎందుకైంది? దేవుని బిడ్డలారా, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అంట. ఇల్లు ధననిధి కాదు, ఇంటికి వాల్యూ ఉండొచ్చు, ఇంటికి లక్షలు కోట్లు చేయవచ్చు, కానీ నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ ఇంటిలో ఏముండాలి తెలుసా? సోఫా సెట్లు, డైనింగ్ టేబుల్, ప్రెషర్ కుక్కర్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లే కాదు, నీ ఇంటిలో నీతి ఉండాలి. సొదొమ గొమొర్రాలు ఎందుకు నాశనం అయిపోయాయి తెలుసా? మనం అందరం ఏమనుకుంటామంటే సొదొమ గొమొర్రాలో ఉండేవాళ్ళు పాపులు. ఎందుకు వాళ్ళు పాపులు అయ్యారు తెలుసా? అబ్రహాము దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ అడుగుతాడు, ప్రభా యాభై మంది నీతిమంతులుంటే ఆ దేశాన్ని నువ్వు బాగు నువ్వు వదిలేస్తావు కదా ప్రభా అంటే, సొదొమ గొమొర్రాలో నీతి లేని కుటుంబాలు కాబట్టే పాపం కలిగిన కుటుంబాలుగా మారిపోయాయి. నీతి లేని కుటుంబాలే పాపం లేని గృహాలుగా మారిపోతాయి. నీతి లేని ఇల్లే గొప్ప ధననిధిగా ఉండదు, నీతి కలిగిన ఇల్లే గొప్ప ధననిధిగా ఉంటుంది. అంటే సొదొమ గొమొర్రా పట్టణాలవి ఆ దినాల్లోనే వేల సంవత్సరాల కిందట, ఆరు వేల సంవత్సరాల కిందట సొదొమ గొమొర్రాలు పట్టణాలవి పట్టణాలవి మోస్ట్ ఫర్టైల్ ల్యాండ్స్ వాళ్ళకు ఉండేవి, సారవంతమైన భూములు, దేవుని తోటలాగా కనపడేటువంటి బ్లెస్సెడ్ ప్లేస్. కానీ అలాంటి బ్లెస్సెడ్ ప్లేస్లో ఉన్నారు కానీ ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. నీ ఇంటిలో దేవుడు చూడాలనుకున్నటువంటిది బైబిల్ను కాదు చూడాలనుకునేది, లేదా నీ ఇంటిలో ఉండేటువంటి డ్రెస్సులు కాదు, నీ ఇంట్లో ఉండేటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ పాస్బుక్లు కాదు, ఏటీఎం కార్డ్స్ కాదు. దేవుడు చూడాలనుకున్నటువంటి నీతిని చూడాలని కోరుతాడు, నీతిని చూడాలని కోరుతాడు. రెండు ప్రార్థనలు చేద్దాం. ప్రభా, నా కోసం నువ్వు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు. ప్రభా, నా జీవితంలో నేను అనుకుంటున్నా నా అప్పులు తీర్చబడాలి. దేవా, వాగ్దానాలు గట్టి గట్టిగా ప్రార్థన చేసే నెరవేరాలని. ఎందుకు నెరవేరలేదు ఈరోజు అర్థమైంది ప్రభా. నా హృదయం అనే ధననిధి సరిగా లేదు ప్రభా, నా ఇల్లు అనే గొప్ప ధననిధి సరిగా లేదు నాయన. దేవా, నన్ను మార్చు ప్రభా. నా జీవితంలో నేను శాస్త్రిగా, పరిసయ్యునిగా, సద్దూకైనగా కనబడుతున్నానేమో కానీ another side I'm I'm looking as if I'm a generations of a viper, ఆ సర్ప సంతానంగా కనబడుతున్నాను ప్రభా. బయటికి నేను క్రైస్తవునే కానీ నీ దృష్టిలో సర్ప సంతానంగా కనబడుతున్నాను. దేవుడు అంటున్నాడు, నీ కార్యమును నేను సఫలం చేస్తా. ఏమేమి మనం అనుకుని రాసుకున్నామో అవన్నీ దేవుడు సఫలం చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి మన జీవితాల్లో మనము అనేక జనములకు అప్పిచ్చేటువంటి ఒక బ్యాంకింగ్ వ్యవస్థగా దేవుడు ఆశీర్వదించడం దేవుని యొక్క చిత్తం. మరి మన జీవితాలు ఏ రకంగా ఉన్నాయి? దానికి కారణం హృదయం అనే ధననిధి సరిగా లేదు. నీతిమంతమైన ఇల్లుగా ఉండాల్సిన గొప్ప ధననిధిగా మన ఇల్లు లేదు. నిద్ర ఎక్కువైపోయింది, తిండి ఎక్కువైపోయింది, ఫ్రెండ్షిప్ ఎక్కువైపోయింది, టీవీలు ఎక్కువైపోయాయి, సెల్ ఎక్కువైపోయాయి, వ్యవహారాలు ఎక్కువైపోయాయి, మాటలు ఎక్కువైపోయాయి, అనవసరమైన పనులు తిరుగుళ్ళు ఎక్కువైపోయాయి. ఇంటిలో వాక్యం లేదు, ప్రార్థన లేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, come back to the Lord. దేవుని దగ్గరికి వస్తాం. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు. దేవుని దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి. దేవుడు నిన్ను ఏ రకంగా ప్రేరేపిస్తే ఆ రకంగా ప్రార్థన చేయి. దేవుడు ఎట్లా నిన్ను ప్రేరేపించి ఏ రకంగా నిలబడ మోకాలునే సమ్హౌ ఆర్ అదర్ మన హృదయాన్ని కుమ్మరిస్తాం. ఈ సమయంలో అందరము కూడా అందరం కూడా మౌనంగా ఇప్పుడు నేను ప్రార్థన చేయను, నన్ను నేను పరీక్షించుకుంటాను, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. నా కుటుంబాన్ని నేను పరీక్షించుకుంటాను, ఏ తీర్మానం చేసుకోవాలో తీసుకుందాను తీసుకుంటాను. మీ కుటుంబాన్ని గురించి మీరు ఆలోచించి మీ తీర్మానాలు మీరు తీసుకోనండి. ఈరోజు దేవుని దగ్గర మన అకౌంట్ సెటిల్ కావాలి, మన అకౌంట్ సెటిల్ కావాలి. మన హృదయం అనే ధననిధి మంచి ధననిధిగా ఉండాలి. మన ఇల్లు నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధిగా మార్చబడాలి.
అదే దేవుడు కోరుతుంటున్నాడు. ఇక్కడ సరి చేసుకుందాం. అప్పుడు ఆకాశమును తన మంచి ధననిధిని దేవుడు తెరచును, దేవుడు తెరచును, దేవుడు తెరచును.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
అంటే మూతబడి ఉంది అది.
ప్రభా నీకు వందనాలు.
ఆకాశం అనే మంచి ధననిధి దేవుని దగ్గర నుంచి రావాల్సిన దీవెనలు రాలేదు మనకు.
ఎస్ లార్డ్. అవును ప్రభా, నాయనా నీకే వందనాలు తండ్రి.
దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవానికి స్తోత్రం. ఈ రాత్రి నీ పాదాల దగ్గరకు వచ్చి అడుగుతున్నాం ప్రభా, నాయనా ఈ వాక్యం ఎదుట మేము పాపం చేసిన వారమే ప్రభా. జెకర్యా ఎలిజబెత్తులు బహుకాలం గడిచిన వారు వాక్య క్రమంలో ఉన్నారు, వాక్యానికి లోబడుతున్నారు ప్రభా. దేవా, మా జీవితాల్లో తన వయసు ఉన్న, అనుకూలతలు ఉన్న, ఆరోగ్యం ఉన్న, అన్ని ఉన్నా నాయనా మేము మీకు లోబడకుండా ఉన్నాం నాయనా. నీ వాక్యాన్ని చదవకుండా ఉన్నాం ప్రభా. నీ వాక్యానికి దూరం అయిపోయాం ప్రభా. నీ వాక్యానికి ప్రక్కన పెట్టేసాం ప్రభా. We are busy with our worldly life. అందుకే మా జీవితాల్లో ఆకాశం అనే మంచి ధననిధి మూయబడింది ప్రభా. కాబట్టి నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, ప్రభు వాక్యాన్ని విధిలే వదిలేసా, కానీ ప్రభు వాగ్దానాలు మాత్రం కావాలంటున్నా. ప్రభు యొక్క పరిశుద్ధతను వదిలేసా, కానీ ప్రభు యొక్క దీవెనలు కావాలంటున్నా. మన్నించండి ప్రభా, మన్నించండి ప్రభా. మా బుద్ధులు మారునుగాక, మా లక్షణాలు మారునుగాక, మా జీవిత విధానాలు మారునుగాక, మా హృదయము మారునుగాక, మా ఇల్లు మారునుగాక, మా ఇంటిలో ఉన్న పరిస్థితులు మార్చబడునుగాక. మేము వాక్యాన్ని చదువుదుముగాక, మా ఇంటిలో వాక్యము వినబడునుగాక, మా పిల్లలకు వాక్యాన్ని చెప్పుదుముగాక. నాయనా మా బిడ్డలను వాక్యం వెలుగులో పెంచుదుముగాక. నాయనా సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి నాయనా, సహాయం చేయండి ప్రభా. మేము తండ్రి మా యొక్క జీవితంలో మీ చెవులు మా వైపుకు పెట్టినా మా జీవితంలో ప్రార్థన లేదు నాయనా. మన్నించండి, మన్నించండి, మన్నించండి. అందుకే ఈ ఉపవాస ప్రార్థనలకు మమ్మల్ని పిలిచారు ప్రభా. You are the only God who can answer our prayers. మా ప్రార్థనలకు జవాబు ఇవ్వగలిగిన తండ్రి, ప్రార్థన ఆలకించు దేవుడు నీవు మాత్రమే నాయనా. నీ చెవులు మా ప్రార్థనల వైపు సిద్ధంగా ఉండగా నీకు వందనాలు, వందనాలు ప్రభా. తల మొదలుకొని అరికాలు వరకు నా దేవుని స్వస్థత శక్తి ప్రవేశించునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. గాయములోని శక్తి, వాగ్దానములోని శక్తి శరీర అవయవాలపైకి దిగివచ్చునుగాక. I command every sickness, I command every work of satanic forces in the form of sickness, come out in the name of Jesus. యేసు నామమందు ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక, ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. Be healed, be healed, be healed. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, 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 కలుగునుగాక. తండ్రి, కుమారులు కుమార్తెల్లో ఎవరికి పాడు అలవాట్లు, పాపపు అలవాట్లు ఉన్నా అడిక్షన్స్ యేసు నామమందు తొలగిపోవునుగాక. యేసు నామందు చెడు అలవాట్లు తొలగిపోవునుగాక.
In the name of Jesus. దేవా నీకే వందనాలు, నీకే వందనాలు తండ్రి, నీకే వందనాలు. కుటుంబ అవసరతలు తీర్చబడునుగాక, పరిచర్య అవసరతలన్నీ తీర్చబడునుగాక. మేమందరం కలిసి భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి సేవకుని, సేవకుని కుటుంబాన్ని, వారి పరిచర్యల మీద గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్క సేవకుడు సౌఖ్యముగా ఉండునుగాక, సురక్షితముగా ఉండునుగాక, ఆరోగ్యముతో ఉండునుగాక, ఆర్థిక దీవెనలతో ఉండునుగాక, సంఘాలు దీవించబడునుగాక, సేవా సంస్థలు ఆశీర్వదించబడునుగాక, మా దేశంలో ఉజ్జీవం వచ్చునుగాక. Let the doors of the devil be crushed out in the name of Jesus. దేవా, సువార్తకు తలుపులు విస్తారంగా తెరవబడునుగాక. క్రీస్తు వ్యతిరేకులు నా దేవుని శక్తి ద్వారా పట్టబడుదురుగాక, పట్టబడుదురుగాక, పట్టబడుదురుగాక. ప్రతి మాంత్రిక ప్రయోగం విచ్ఛిన్నమగునుగాక, ప్రతి మాంత్రిక ప్రయోగం విచ్ఛిన్నమగునుగాక యేసు నామమందు. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని. మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమ ఘనత మీకు ఆరోపించుకోండి. యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.